హాయ్ ఫ్రెండ్స్, నేను ఒక వీడియో చూశాను. ఆ వీడియో మీ అందరికి చెప్పడానికి వచ్చాను. ఏం వీడియో అంటే, మనము స్విచ్ బోర్డు ఆన్ చేసి ఛార్జింగ్ పెట్టుకుంటాం ఫోన్కు. ఫోన్కు ఛార్జింగ్ పెట్టుకున్న తర్వాత ఫోన్ mobile తీసుకుని వెళ్ళిపోతాం. వెళ్ళిపోయిన తర్వాత అక్కడ radiation ఉంటుంది. నిజంగా ఒక అమ్మ కొడుకు ఎంత బాగా వర్ణించంటే radiation ఎంత వస్తుంది, మనం ఛార్జింగ్ పెట్టుకుని తలకాడ పెట్టుకుంటాం. ఆ తలకాడ పెట్టుకున్నప్పుడు ఆ mobile నుంచి మనకు radiation ఎంత వస్తుంది, ఆ radiation వల్ల మీకు తెలుసు కదా ప్రాబ్లం ఏమిటో. ఆ radiation వల్ల ముఖం మీద ముడతలు పడ్డము, ప్రతి వాళ్ళు చేస్తా అంటారు. ఛార్జింగ్ పెట్టుకొని ఫోన్ మాట్లాడడము, ఇవన్నీ నేను కూడా చేస్తా అంటా తెలియక. సో తెలిసి కానీ అలవాట్ల పొరపాటు అన్నట్టు మనం చేస్తానే ఉంటాం. సో ఇక్కడ ఉన్న సిచ్యువేషన్ అంటే ఆమె ఎక్కడ radiation ఉంటుంది, ఒకవేళ ఛార్జింగ్ స్విచ్ ఆఫ్ చేయకుండా radiation ఎంత ఉంటుంది, మన mobile ఛార్జింగ్ పెట్టినప్పుడు ఛార్జింగ్ తీసినప్పుడు radiation ఎంత ఉంటుంది, తర్వాత ఈ పక్కన ఉన్న మనము మొబైల్కి ఎంత దూరంలో ఉంటే radiation మనకు ఉంటుంది, చేత్తో పట్టుకుంటే radiation ఎలా ఉంటుంది అని ఈవిడ ఈ వీడియోలో ఎంత క్లియర్గా చెప్పిందంటే రియల్గా ఈమెకు హ్యాట్సాప్ చెప్పాలి. ఇలాగా ఎవరు చెప్పరు. సో ఒక తల్లి మన కోసం చాలా కష్టపడి radiation ఎంత ఉంటుందని చాలా వివరించింది. ప్లీజ్ దయ ఉంచి అందరూ ఈ వీడియో చూడండి. ఇది మన కోసమే చేసింది ఆమె. ఆవిడను నిజంగా ఆమెకు సపోర్ట్ చేయండి. ఇలాంటి చిన్న చిన్న తప్పుల వల్ల మన జీవితాలు పోతాయి. చాలా మంది ఫోన్ మాట్లాడతా, ఛార్జింగ్ పెట్టుకుని ఫోన్ మాట్లాడడం, ఇవన్నీ చాలా ఉన్నాయి. సో అందుకోసమని దయ ఉంచి మీరు ఎట్టి పరిస్థితుల్లో ఇక్కడ చేసిన తప్పులు చేయకండి. ఆవిడ చెప్పినట్టు నిజంగా ఫాలో అవ్వండి. Radiation వల్ల మనకు చాలా ప్లస్ అవుతుంది. నిజంగా హ్యాట్స్ ఆఫ్ అమ్మ. ఈ వీడియోను నేను యూట్యూబ్లో పెట్టడానికి, 10 మందికి తెలియడానికి పెడుతున్నా. దయ ఉంచి ఈ వీడియోని చూడండి, అర్థం చేసుకోండి ప్లీజ్.
అమ్మి, నా mobile ఇవా?
నీ mobile ఎక్కడుంది?
ఛార్జింగ్ పెట్టాను అమ్మి.
ఛార్జింగ్ ఉందా? ఎక్కడ? అప్పటి నుంచి ఛార్జింగ్ లాగే ఉందా?
అవును.
నాకు radiation వస్తుంది తల దగ్గర.
ఎందుకు వస్తుంది? ఎంత radiation వస్తుంది? నువ్వు చేతిలో పట్టుకోలేదు కదా.
చేతిలో పట్టుకోకపోయినా కూడా వస్తుంది.
Show me.
Wait a minute. Okay.
What is that?
Radiation Meter.
Okay. చూపించు.
See?
Oh my God.
Fine. So అందుకే తీసేసేయాలి.
Okay.
Okay.
Yes.
తీసుకొని mobile అండ్ తీసేసాక ప్లగ్ ఆఫ్ చేయాలి.
ఓకే.
ఇప్పుడు నేను ఆఫ్ చేయలేదు, mobile తీసేసాను, డివైస్ mobile తీసేసాను.
Okay.
Plug off చేయలేదు.
Oh my God.
But still the radiation exist.
Okay.
Plug off చేయగానే పోయింది.
Oh, nice.
So device తీసాక ప్లగ్ ఆఫ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు.
Okay, good point.
అయ్యయ్యో, మర్చిపోయాను, ఇక్కడే కూర్చునిపోయాను.
ఎందుకు? ఆ డిస్టెన్స్ సరిపోతుందా? సరిపోదా?
No.
Why?
TV కూడా rediation ఉంటుంది.
TV కి radiation? Are you joking?
Joking, serious. చూడండి.
Show me.
నేను 6 ఫీట్ డిస్టెన్స్ లో ఉన్నాను.
Okay.
And now it's fine.
Okay.
6 feet కంటే దగ్గరికి వెళ్ళాను.
ఓకే. Oh my God, TV కి radiation అనే కాన్సెప్ట్ ఇప్పటి వరకు నాకు తెలియనో తెలియదు, విననో వినలేదు. What's happening?
So TV కి దగ్గర 6 ఫీట్ డిస్టెన్స్ లో ఉండడం safe.
Oh great.
and TV వద్దు, ఆఫ్ చేస్తా.
Okay.
Okay.
Yeah.
Just remote తో ఆఫ్ చేశాను.
వైస్.
ఇప్పుడు rediation చూద్దాం.
ఇంకెందుకు ఉంటుంది radiation?
స్టిల్ అంతే ఉంది.
My God.
So TV కి కూడా అంతే. TV ఆఫ్ చేశాక రిమోట్ తో ఖచ్చితంగా ప్లగ్ ఆఫ్ చేయాలి. సి, ఇప్పుడు పోయింది.
Oh great.
Okay, next main దగ్గర ఎలక్ట్రానిక్ కాదు, హెచ్ ఫీల్డ్ ఎక్కువగా ఉంటుంది. So it is a danger zone.
Okay.
దీనికి రిలేటెడ్ గా ఈ వాల్ కి ఏదైతే అటాచ్డ్ ఉంటుందో దానికి కూడా సేమ్ rediation అలాగే ఉంటుంది.
ఓకే. ఓకే. My God.
And even it is a wooden thing.
Okay.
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 Still the H field exist.
My God.
Okay, so study table కానివ్వండి, వాల్ కొంచెం టేబుల్స్ కానివ్వండి, నార్మల్ డెకరేటివ్ ఐటమ్స్ పెట్టుకోవడానికి it is okay. But దీన్ని స్టడీ టేబుల్ లాగా అసలు యూజ్ చేయకూడదు. Because ఈ వాల్ తోని హెచ్ ఫీల్డ్ అనేది ఇక్కడ దాకా కూడా స్ప్రెడ్ అవుతుంది.
దీనికి ఏమైనా లాజిక్ ఉందా? అది వుడ్ ఉంది కదా, అయినా ఎలా వస్తుంది?
ఉంది. ఇప్పుడు అక్కడ నెయిల్స్ తో దీన్ని కనెక్ట్ చేసింది కాబట్టి ఓన్లీ ఎక్కడెక్కడైతే నెయిల్స్, ఇప్పుడు ఇది చూడండి, ఇక్కడ రాదు. It's fine.
Okay, right.
So అలా.
Right, okay.
And next ఇంకా important, most important, most regular గా యూస్ డేంజర్ జోన్ ని చూపిస్తాను.
Okay.
That is normal LED lights.
Oh, LED lights తోటి కూడా వస్తుందా?
ఇది గ్లో లైట్. గ్లో లైట్ దగ్గర వస్తుందా? No, it's fine.
Okay.
ఇప్పుడు ఇది ఎల్ఈడి లైట్.
ఓకే.
జస్ట్ మీకు చూపించడానికి దగ్గరికి వెళ్తున్నాను. ఓకే.
ఓకే.
ఇప్పుడు నేను 2 ఫీట్ డిస్టెన్స్ లో ఉన్నాను.
Yeah.
So 2 feet distance from LED is also dangerous.
Okay.
Chronic గా ఉండడం.
Okay.
Okay, so stay safe distance.
Okay, so viewers, even LED lights are not safe. So stay safe, stay away from the radiation. Thank you.